రాజకీయాలలో గెలుపోటములు సహజమేనని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ ముఖ్య నాయకురాలు నూరి ఫాతిమా తెలిపారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటారని చెప్పారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యేగా ముస్తఫా 10 ఏళ్ల పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో పాటు పలు అభివృద్ధి పనులు చేసి ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్నారని కితాబిచ్చారు. గుంటూరు తూర్పు మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకలు వైసీపీ పార్టీ శ్రేణులు అభిమానుల కోలాహలం నడుమ అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ముస్తఫా బర్త్డే కేక్ ను నూరి ఫాతిమా కట్ చేసి అభిమానులతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రజాపక్షమే తమ అభిమతమని, ఆ దిశగా వారి సంక్షేమం కోసం ముస్తఫా కుటుంబం నిరంతరం పనిచేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో అంజుమాన్ ఇస్లామియా కమిటీ అధ్యక్షులు కర్నుమా, కార్పొరేటర్లు దూపాటి వంశీ, సంకూరి శ్రీనివాసరావు, అగ్గిపేట రాజు, వైసీపీ ముఖ్య నాయకులు వాకా శ్రీనివాసరెడ్డి, ఎర్రబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి గుంటూరు తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా గారి పుట్టినరోజు వేడుకలు మన పార్టీ ఆఫీస్లో ప్రతి ఒక్క కార్యకర్త అభిమానుల మధ్యలో జరిగింది. ముస్తఫా గారు ఊర్లో లేరని చిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి ఆయనకి ప్రతి ఒక్కళ్ళు ఫోన్లో శుభాకాంక్షలు చెప్పారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాము.
సివిఆర్ కొద్ది కిందకి దించు.
ఎందుకనంటే చిరస్థాయిగా నిలిచిపోయే నిరంతరం ప్రజలకి 10 సంవత్సరాలు సేవ చేసి ప్రతి ఒక్కళ్ళు గుంటూరు తూర్పు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి ముస్తఫా గారు.
బాయ్ 360 కిందకి పెట్ట.
ఏ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇప్పుడు కూడా మరి ఈ 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా నిరంతరం ప్రజలకి సేవ చేస్తూ అలాగే కొనసాగిస్తూ కూడా ఇప్పుడు కూడా ఎప్పుడు ఎవరి ఇంటికి వచ్చినా ఏ సమయంలో వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఎప్పుడు ఆ కుటుంబం ఎప్పుడు ఉంటుంది. గుంటూరు తూర్పు ప్రజలందరికీ మేము వెన్నంటే ఉంటాము అని చెప్పి మరి నాన్నగారు ఏ విధంగా ఏ సంకల్పం ఆయన రాజకీయాల్లో రావడం ఒకే ఒక సంకల్పం, ప్రజలకి నేను తోడుండాలి, ప్రజలకి నేను ఎప్పుడు వెన్నంటే ఉండాలి, ప్రజలే మరి సంతోషంగా ఉండాలి నా ఆధ్వర్యంలో అని చెప్పి ఆయన ఈ 10 సంవత్సరాలు ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అలాగే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజల తరపునే మాట్లాడతాం, ప్రజల కోసమే మాట్లాడతాము, ప్రజల వైపు నుంచే మేము మాట్లాడతాము. మా గొంతు ఏదైనా కూడా ప్రజలతోనే ఉంటుంది కాబట్టి నిరంతరం ప్రజలకు అందుబాటులోనే ఉంటాము. ముస్తఫా గారి సేవలు కానీ ముస్తఫా గారు ఆయన తోడు కానీ ఎప్పుడు ప్రజలకి గుంటూరు తూర్పు ప్రజలందరికీ మేము తోడుంటాము. అలాగే వన్స్ అగైన్ నాన్నగారు ముస్తఫా గారికి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే.